ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. మనం ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు కొనేటప్పుడు మీకు అక్కడ five star rating, three star rating, four star rating, two star ratings అనేవి ఉంటాయి. మీరు చూసారు కదా. అసలు ఫైవ్ స్టార్ రేటింగ్ని వాడితే మనం వాడే ఏదైతే అప్లయన్స్ కొంటున్నామో అది ఎక్కువ లైఫ్ టైం వస్తుందా, టూ స్టార్ వాడేది ఎక్కువ టైం లైఫ్ టైం అనేది వస్తుందా, అసలు ఏది మంచిది? ఈ Star Rating అనేది దేని మీద బేస్ చేసుకొని ఇస్తారు? ఉదాహరణకి నేను మా ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ రీఫ్రిజిరేటర్ తీసుకున్నాను, రెండు వేల ఏడులో తీసుకున్నాను. ఇప్పుడు వరకు రిపేర్ అనేది రాలేదు. ఓకే, రీసెంట్గా ఓవర్లోడ్ రిలే మా హ్యూమన్ మిస్టేక్ వల్ల డ్యామ్ కాలిపోయింది అనమాట. సో ఇప్పుడు వరకు రిఫ్రిజిరేటర్ అనేది రిపేర్ అనేది రాలేదు. అప్రాక్సిమేట్లీ ఎంత, రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై ఏడు, పది, సుమారుగా పదిహేను పదిహేను పదిహేడు సంవత్సరాలు వచ్చింది. ఓకే, సో ఇది నేను తీసుకున్నది ఫైవ్ స్టార్ రేటింగ్ అప్లయన్స్ తీసుకున్నాను. రిఫ్రిజిరేటర్ అనేది ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు. అసలు ఏది మంచిది? టూ స్టార్ మంచిదా, త్రీ స్టార్ మంచిదా, ఫైవ్ స్టార్ మంచిదా, ఫోర్ స్టార్ మంచిదా అనే దాని గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. అసలు ఈ రేటింగ్స్ అనేవి ఎవరు ఇస్తారు సార్ అని అంటే Bureau of Energy Efficiency. Okay, so Bureau of Energy Efficiency అనేది ఒక ప్రభుత్వ సంస్థ అన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీ, ఏదైనా ఒక బ్రాండెడ్ కంపెనీ ఈ ఒక అప్లియన్స్ ఏదైనా ఒకటి దించింది అనుకోండి, ఈ బ్యూరో ఆఫ్ ఎఫిషియన్సీ ఏది ఎనర్జీ ఎఫిషియన్సీ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ దగ్గర ఉన్న సర్టిఫైడ్ ల్యాబ్స్లో టెస్ట్ చేసి ఆ అప్లియన్స్ ఏదైతే ఉందో దాన్ని ఎన్ని యూనిట్స్ కన్జంప్షన్ చేస్తుందో చూసి ఫైనల్గా వాళ్ళ దగ్గర ఉన్న రూల్స్కి ప్రమాణికలకి మ్యాచింగ్ అవుతుందో లేదో చూసుకొని దానికి Star Rating ఇచ్చి చివరకు ఏం చేస్తారంటే దానికి ఒక లేబుల్లో దాని ఎన్ని యూనిట్స్ కన్జంప్షన్ చేస్తుంది, దాని యొక్క స్టార్ రేటింగ్స్ అనేవి ఎంత అనేది ఇస్తారనమాట. ఓకే, ఇప్పుడు మనం ఏది మంచి ఏది తీసుకుంటే బెస్ట్? ఇప్పుడు టూ స్టార్ రేటింగ్ తీసుకున్నాం అనుకోండి, కరెంటు బిల్లు విపరీతంగా వస్తుంది అనమాట. ఓకే, త్రీ స్టార్ తీసుకుంటే నార్మల్గా వస్తుంది. ఓకే, ఫోర్ స్టార్ తీసుకుంటే కొంచెం కరెంట్ బిల్ అనేది తగ్గిద్ది. అదే ఫైవ్ స్టార్ తీసుకుంటే ఎక్సలెంట్ అనమాట. సో మనం తీసుకునేటప్పుడు ఎక్కువ తీసుకునేవి ఏంటంటే ఫోర్ స్టార్ లేదా ఫైవ్ స్టార్ తీసుకుంటే చాలా మంచిది. నేను ఇప్పుడు మా ఉదాహరణకి మీకు ఒక ఫ్రిడ్జ్ రిఫ్రిజిరేటర్ చూపిస్తా చూడండి. ఇది మా ఇంట్లో ఉన్నదన్నమాట. నేను ఫైవ్ స్టార్ రేటింగ్దే తీసుకున్నాం. అప్పుడు నాకు ఫైవ్ స్టార్ రేటింగ్ అంటే ఏంటో తెలీదు, ఏదో తీసుకున్నారు అప్పుడు. ఓకే, సో ఇప్పుడు వరకు రిపేర్ అనేది రాలేదు, డ్యామేజ్ అనేది ఎటువంటి ప్రాబ్లం అనేది రాలేదు. రీసెంట్గా హ్యూమన్ మిస్టేక్ వల్ల అది వచ్చిందనమాట. ఓకే, సో మనం ఇలాంటివి ఎప్పుడైనా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు four star five star ratings తీసుకున్న తీసుకుంటే అప్లయన్సెస్ ఏవైనా కానివ్వండి చాలా కాస్ట్ ఉంటాయి. కొంచెం ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు కానీ మంచి అప్లయన్స్ తీసుకోండి. మీ యొక్క పవర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. లేదంటే మీరు పవర్ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేసి ఇబ్బంది పడిపోతారు. ఓకే, నేను చెప్పేది ఏంటంటే ఫైవ్ స్టార్ రేటింగ్ లేదా ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నదే తీసుకోండి.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు టూ స్టారు త్రీ స్టార్ ఉన్నవి తీసుకోవద్దని చెప్పను, అది మీ ఇష్టం బట్టి ఉంటుంది, మీకున్న బడ్జెట్ బట్టి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఏం చెప్తుందంటే ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ ఏవైతే ఉన్నాయో పవర్ కన్జంప్షన్ అనేవి కొంచెం తక్కువ చేస్తాయి అని చెప్తుంది. ఓకే, ఇదన్నమాట. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొంచెం ఛానల్ని సపోర్ట్ చేస్తే కొంచెం అలాగా కొద్దిగా డెవలప్మెంట్ అయితే మీకు ఇంకా ప్రాక్టికల్గా పిఎల్సీలు, హెచ్ఎంఐలు, విఎఫ్డీలు, మోటార్లు అవన్నీ తీసుకొని వచ్చి ప్రాక్టికల్గా చే చేస్తాను వీడియోస్ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.